నమస్కార్, జై హింద్, జై భారత్. B T S news తెలుగుకి సుస్వాగతం.
నమస్కారం, B T S news కి స్వాగతం. ఖమ్మం నగరంలో ప్రశాంతి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ అధినేత ఎండి కేసోజు భరత్ బాబును అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలోని అత్యాధునిక పరికరాలతో అన్ని రకాల వైద్యాలకు సరిపడా పరికరాలతో హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగిందని, హైదరాబాద్కు దీటుగా మన ఖమ్మం పట్టణంలోనే అన్ని రకాల వైద్యాలు చేసే విధంగా ప్రశాంతి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రూపొందిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ జావేద్, ఖమ్మం మేయర్ పూనుకొల్లు నీరజ, ఆర్జేసీ కృష్ణ, కమర్తరపు మురళి, హాస్పిటల్ మేనేజ్మెంట్ మధుసూదన్ రావు, ప్రముఖ వైద్యులు గోంగూర వెంకటేశ్వర్లు, వడ్డేబోయిన నరసింహారావు, జిల్లా నలుమూలల నుంచి రూరల్ మెడికల్ ప్రాక్టీస్ట్ అందరూ హాజరవడం జరిగింది.
బ్రాంచ్ని నెహ్రూ నగర్ నందు ఆ, ప్రారంభించిన తెలియడానికి సంతోషిస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మం మరియు చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు నమ్మకమైన నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నాము. ఈ బ్రాంచ్, కొత్త బ్రాంచ్ నందు కూడా ఇంకా ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ తోటి, అలాగే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి, cardiology, cath lab, C T scan, ultrasound, ఇంకా అదర్ డిపార్ట్ సూపర్ స్పెషాలిటీ department తోటి కొత్త బ్రాంచ్ని ఈ రోజు ఐదో తారీఖు మార్నింగ్ ప్రారంభించామని తుమ్మల నాగేశ్వర గారి చేతుల మీదుగా ప్రారంభించి తెలియ సంతోషిస్తున్నాము. ఈ ఆదరాభిమానాలు లాస్ట్ పది సంవత్సరాల నుంచి ఎలా ఉన్నాయో ఇకపైన కూడా మాకు మా ప్రశాంత్ సూపర్ స్పెషాలిటీ నందు కూడా అలాగే ఉండాలని, ఆ, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you అండి. Thank you very much. కొత్త ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ నందు ఆ, హైదరాబాద్లోని కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా అన్ని సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్లతోటి, అలాగే అంత అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి, కార్డియాలజీ సేవలు, అలాగే twenty four hours cath lab సేవలు, యాంజియోప్లాస్టీ, అలాగే మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఎండోస్కోపీ కానీ కొలనోస్కోపీ ఇలాంటి ప్రొసీజర్లు ఏమైనా కానీ, అలాగే యూరాలజీ సేవలు, నెఫ్రాలజీ సేవలు, general medicine, general surgery, ortho, అలాగే జాయింట్ రీప్లేస్మెంట్లు, హిప్ రీప్లేస్మెంట్, నీ రీప్లేస్మెంట్ సర్జరీలు, అన్ని అడ్వాన్స్ సర్జరీలు అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి ఇరవై నాలుగు గంటలు ఆ, అనుభవజ్ఞులైన వైద్యులచే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అందుబాటులో విధంగా ఈ బ్రాంచ్ను, కొత్త బ్రాంచ్ను ప్రారంభించాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మా హాస్పిటల్లో ఎప్పుడు ఇలానే మీరు దీవిస్తారని కోరుకుంటున్నాను.
అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు భరత్ సార్కి, ఎండి సార్కి, అందరికీ సార్లకు ధన్యవాదాలు తెలుపుతూ.
బిల్డింగ్ ఓపెనింగ్ అయింది. బిల్డింగ్ ఓపెనింగ్ చేయాలని
హాస్పిటల్ ఓపెనింగ్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరంతా మాకు సపోర్ట్ చేయాలి ప్రశాంతి హాస్పిటల్. మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే ప్రశాంతి హాస్పిటల్ చాలా భరత్ సార్ అనుకున్నది సాధించారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మీరందరూ మాకు సపోర్ట్గా ఉండాలి. Five years.
అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చినందుకు. నా పేరు డాక్టర్ హరిప్రసాద్ రావు. నేను కార్డియాలజిస్ట్ని. జయదేవ హాస్పిటల్లో చేశాను. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఇప్పుడు ప్రశాంతి హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మన కార్డియాలజీ డిపార్ట్మెంట్లో. ఆ, ఇక్కడ మనకు అలెంజర్స్ క్యాత్ ల్యాబ్ ఉంది. ఇది మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసిన టాప్ ఎండ్ మెషిన్. ఇక్కడ అన్ని procedures, basically from angiogram to angioplasty, అంటే స్టంట్ వేయడము, ఎమర్జెన్సీ ప్రొసీజర్స్ నుంచి స్టేబుల్ పేషెంట్స్కి అన్ని, even double vessel stenting, triple vessel stenting, మూడు వెజల్స్లో కూడా స్టంట్ వేసుకునే అవకాశం ఉంది. స్టంట్సే కాకుండా ఇతర ఇతర మిగతా కార్డియాక్ ప్రాబ్లమ్స్ సంబంధించినంత వరకు హార్ట్లో హోల్ ఉంటే డివైస్ పెట్టి హోల్ని క్లోజ్ చేసుకోవచ్చు. అదే కాకుండా మనకు హార్ట్లో రిథమ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎలక్ట్రోఫిజియలాజికల్ స్టడీస్ ఉంటాం. అది స్టడీ చేసి ఎక్కడైతే వా- ఎక్కడైతే అది రిథమ్ అబ్నార్మాలిటీ వస్తుందో దాన్ని అబ్లేట్ చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు. అట్లాగే హార్ట్ బీట్ చాలా తక్కువ రన్ అవుతున్న వాళ్ళకి, పర్టికులర్లీ ఎల్డర్లీస్లో అట్లాంటి వాళ్ళకి మనం పేస్ మేకర్ వేసుకునే సదుపాయం కూడా ఉంది ఈ మెషిన్లో. సో మన ప్రశాంతి హాస్పిటల్లో ఇప్పుడు ఆ, అన్ని ప్రొసీజర్స్కి కార్డియాక్ సంబంధించిన వరకు ఏ టు జెడ్ అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. అన్ని చేసుకోవచ్చు హ్యాపీగా. సో అందరికీ ఈ సదుపాయం ఉంది. ఆ, ఇక్కడ ఖమ్మం జిల్లా ప్రజలకు, అట్లా చుట్టుపక్కల ఉన్న ప్రజలకు, గ్రామ ప్రజలకు స- ఆ, తక్కువ ధరలకే ఈ ఫెసిలిటీస్ అన్ని ఆ- అందుబాటులో ఉన్నాయి. సో అన్ని ఆ, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా వినిస్ వినిపిస్తున్నాను. Thank you.
బ్రాంచ్ని నెహ్రూ నగర్ నందు ఆ, ప్రారంభించిన తెలియడానికి సంతోషిస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి ప్రశాంతి హాస్పిటల్ ఖమ్మం మరియు చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు నమ్మకమైన, నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నాము. ఈ బ్రాంచ్, కొత్త బ్రాంచ్ నందు కూడా ఇంకా ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ తోటి, అలాగే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి, cardiology, cath lab, C T scan, ultrasound, ఇంకా అదర్ డిపార్ట్ సూపర్ స్పెషాలిటీ department తోటి కొత్త బ్రాంచ్ని ఈ రోజు ఐదో తారీఖు మార్నింగ్ ప్రారంభించామని తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ప్రారంభించి తెలియ సంతోషిస్తున్నాము. ఈ ఆదరాభిమానాలు లాస్ట్ పది సంవత్సరాల నుంచి ఎలా ఉన్నాయో ఇకపైన కూడా మాకు మా ప్రశాంత్ సూపర్ స్పెషాలిటీ నందు కూడా అలాగే ఉండాలని, ఆ, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you అండి. Thank you very much.
కొత్త ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ నందు ఆ, హైదరాబాద్లోని కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా అన్ని సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్లతోటి, అలాగే అంత అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి, కార్డియాలజీ సేవలు, అలాగే twenty four hours cath lab సేవలు, యాంజియోప్లాస్టీ, అలాగే మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఎండోస్కోపీ కానీ కొలనోస్కోపీ ఇలాంటి ప్రొసీజర్లు ఏమైనా కానీ, అలాగే యూరాలజీ సేవలు, నెఫ్రాలజీ సేవలు, ఆ, general medicine, general surgery, ortho, అలాగే జాయింట్ రీప్లేస్మెంట్లు, హిప్ రీప్లేస్మెంట్, నీ రీప్లేస్మెంట్ సర్జరీలు, అన్ని అడ్వాన్స్ సర్జరీలు అడ్వాన్స్ ఎక్విప్మెంట్ తోటి ఇరవై నాలుగు గంటలు ఆ, అనుభవజ్ఞులైన వైద్యులచే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అందుబాటులో విధంగా ఈ బ్రాంచ్ను, కొత్త బ్రాంచ్ను ప్రారంభించాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మా హాస్పిటల్లో ఎప్పుడు ఇలానే మీరు దీవిస్తారని కోరుకుంటున్నాను.
అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. భరత్ సార్కి, ఎండి సార్కి, అందరికీ సార్లకు ధన్యవాదాలు తెలుపుతూ బిల్డింగ్.
హాస్పిటల్ ఓపెనింగ్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరంతా మాకు సపోర్ట్ చేయాలి ప్రశాంతి హాస్పిటల్.
మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే ప్రశాంతి హాస్పిటల్ చాలా భరత్ సార్ అనుకున్నది సాధించారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మీరందరూ మాకు సపోర్ట్గా ఉండాలి. Five years.
అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చినందుకు. నా పేరు డాక్టర్ హరిప్రసాద్ రావు. నేను కార్డియాలజిస్ట్ని. జయదేవ హాస్పిటల్లో చేశాను. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఇప్పుడు ప్రశాంతి హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మన కార్డియాలజీ డిపార్ట్మెంట్లో. ఆ, ఇక్కడ మన కాలేజ్.